శ్రావణ మాసంలో జరుపుకునే ముఖ్యమైన వ్రతాల్లో మంగళ గౌరీ వ్రతం ఒకటి. ముత్తైదువులు సౌభాగ్యం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ మాసంలోని నాలుగు మంగళవారాలు మహిళలు mangala gowri vratham చేస్తారు. ఈ వ్రతం ఆచరించడం వల్ల తమ ఐదవతనం కలకాలం నిలుస్తుందని భావిస్తారు. అందుకే శ్రావణ మాసంలోని ప్రతి మంగళవారం కొత్తగా పెళ్ళైన మహిళలు ఎక్కువగా mangala gowri vratham చేస్తారు. భక్తి శ్రద్ధలతో గౌరీదేవిని పూజిస్తారు. వివాహమైన సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాలు ఈ వ్రతాన్ని ఖచ్చితంగా చేసుకుంటారు. వివాహమైన మొదటి సంవత్సరం పుట్టింట్లోనూ, తర్వాత నాలుగు సంవత్సరాలు అత్తవారింట్లోని ఈ వ్రతాన్ని చేసుకోవాలి. ఈ వ్రతం చేయడం వలన భోగభాగ్యాలతో పాటు దీర్ఘ సుమంగళిగా ఉంటారని భావిస్తారు. కోరుకున్న వ్యక్తిని భర్తగా పొందటానికి కూడా మంగళగౌరీ వ్రతాన్ని చేసుకోవచ్చు. పరమశివుడు కూడా మంగళగౌరీదేవిని ఆరాధించి త్రిపురాసుర సంహారం చేశారని ప్రతీతి. అందుకే మంగళగౌరీ వ్రతాన్ని చేసుకుంటే ఆ అమ్మవారి ఆశీస్సులు దక్కుతాయని భక్తులు నమ్ముతారు. మొదటిసారిగా నోము చేసుకునేవారు తల్లిని తమ దగ్గర ఉంచుకొని పూజ చేస్తే మంచిది. అలాగే తొలి వాయనాన్ని తల్లికి ఇస్తే ఇంకా మంచిది. తల్లి లేని పక్షంలో అత్తగారికి గాని ఇతర ముత్తైదులకు గాని వాయనం ఇవ్వవచ్చు. వ్రతాన్ని ఆచరించే ముందు రోజు, వ్రతం రోజు దాంపత్య జీవితానికి దూరంగా ఉండాలి. అంతేకాకుండా వ్రతం రోజు ఉపవాసం చేయాలి. వ్రతానికి ఐదుగురు ముత్తైదువులను పిలిచి వాయనం ఇవ్వాలి. మంగళగౌరీదేవి విగ్రహాన్ని ప్రతి వారం మార్చకూడదు. ఆ నెలలో వచ్చే అన్ని వారాల్లో ఒకే మంగళగౌరీదేవి విగ్రహాన్ని ఉపయోగించాలి. అంతేకాకుండా వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వకూడదు. ఎందుకంటే సౌభాగ్యం కోసం వ్రతం చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం మంచిది కాదని పెద్దలు చెప్తారు. పసుపు కుంకుమలతో ముత్తైదువుకి బొట్టు పెట్టచ్చు, కానీ చేతికి ఇవ్వకూడదంటారు. శ్రావణ మంగళ గౌరీ పూజను చేసుకునేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రపరిచి తర్వాత పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకోవాలి. ఉదయం ఏడు గంటల కల్లా పూజను ప్రారంభించి తొమ్మిది గంటల లోపే పూజ చేసుకుంటే మంచిది. ఈ వ్రతం చేయడానికి ముందుగా పసుపుతో గణపతిని చేయాలి. గణపతికి షోడశోపచారాలు చేసి బెల్లం నైవేద్యంగా సమర్పించి పూజను ప్రారంభించాలి. శ్రావణ మంగళగౌరి వ్రతంలో తోరం చాలా ముఖ్యమైనది. తెల్లటి దారాన్ని ఐదు పోగులు తీసుకొని దానికి పసుపు రాసుకోవాలి. ఆ దారానికి ఐదు పూలు ఐదు చోట్ల కట్టి ముడులు వేయాలి. అంటే ఐదు పోగుల దారం ఉపయోగించి ఐదు పువ్వులతో ఐదు ముడులతో తోరాలను తయారు చేసుకోవాలి. ఇవి పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షతలు వేసి తోరంలను పూజించి ఉంచుకోవాలి. ఈ విధంగా తోరాలను తయారు చేసుకున్న తర్వాత మంగళగౌరి పూజ మొదలు పెట్టాలి.
తోరాన్ని తయారు చేసుకున్న తర్వాత పార్వతీదేవి విగ్రహం లేదా చిత్రపటాన్ని పసుపు కుంకుమలతో అలంకరించి పీటపై పెట్టాలి. అమ్మవారికి గంధం సమర్పించి కుంకుమ బొట్టు పెట్టి పువ్వులతో అలంకరించాలి. తరువాత ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని పూజను ప్రారంభించాలి. శ్రావణ మంగళ గౌరీ వ్రతంలో అమ్మవారికి గరిక, తంగేడు పువ్వులను సమర్పిస్తే మీరు కోరిన కోరికలు అమ్మవారు తీరుస్తుంది. ఇప్పుడు అమ్మవారిని మంత్రపూర్వకంగా ఆవాహనం చేసి సకల షోడశోపచారాలు చేయాలి. ముందుగా అధాంగ పూజ, తర్వాత అష్టోత్తర శతనామాలతో అమ్మవారిని పుష్పాక్షలతో అర్చించాలి. పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి నానబెట్టిన శనగలు, పరమాన్నం, పులగం, అరటిపళ్ళు మొదలగు నైవేద్యాలు పెట్టి దీపం దర్శయామి, ధూపమాఘ్రపయామి అని చివరగా కర్పూర నీరాజనం ఇవ్వాలి. వ్రతకథను చదువుకొని అక్షంతలు వేసుకోవాలి. వ్రతకథను చదువుకునేటప్పుడు ఒక అట్లకాడకు ఆవు నెయ్యి పూసి దీపారాధన మీద ఉంచి కాటుక తయారయ్యేలాగా చేయాలి. ఈ కాటుకను అమ్మవారికి పెట్టాలి. ఆ తర్వాత పూజ చేసిన వారు పెట్టుకోవాలి. తరువాత వాయనం ఇచ్చే ముత్తైదువులకు కూడా తప్పనిసరిగా ఇవ్వాలి. వ్రతం పూర్తయిన తర్వాత వినాయక చవితి తర్వాత వినాయక నిమజ్జనంతో పాటు అమ్మవారిని నిమజ్జనం చేయాలి. పూజకు గరిక, తంగేడు పువ్వులు ఖచ్చితంగా ఉపయోగించాలి. ఈ విధంగా మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహం కలిగి సౌభాగ్యాన్ని పొందుతారు. నా వీడియోలు మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.